హాయ్ అండి, మెంతుకూర సొరకాయ కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది. శుభ్రంగా కడిగేసుకొని మెంతుకూర కాడలతో సహా కట్ చేసుకోండి. అట్లానే సొరకాయ పొట్టు గీకేసి కట్ చేసుకోండి సన్నంగా చిన్న చిన్న ముక్కలు. మిక్సీ గిన్నెలో కొద్దిగా అల్లము, 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక 3 టమాటాలు, ఒక స్పూన్ నువ్వులు, చిన్న పచ్చి కొబ్బరి ముక్క వేసుకున్నాను. అది మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని, నెయ్యి లేని వాళ్ళు కొబ్బరి నూనె, కొబ్బరి నూనె కూడా మాకు ఇష్టం ఉండదు అనుకునే వాళ్ళు నువ్వుల నూనె, అది పట్టించుకున్న కొబ్బరి నూనె, పట్టించుకున్న నువ్వుల నూనె అయితేనే బాగుంటుంది ఆరోగ్యానికి. మీరు ప్యాకెట్లు ఎప్పుడూ తెచ్చుకోకండి, కల్తీ ఉంటుంది, ఆరోగ్యం చెడిపోతుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకొని ఉల్లిపాయ సన్నంగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా పసుపు వేసి వేగిన తర్వాత సన్నంగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూర వేసుకున్నాను. ఆ తర్వాత సొరకాయ ముక్కలు బాగా కలిపేసి, మనం ముందే పసుపు వేసుకున్నాం కాబట్టి కాసేపు మూత పెడితే సొరకాయ వాటరే కాబట్టి త్వరగా వాటర్ అనేది వచ్చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ఈజీగా ఉడికిపోతుంది మెత్తగా. లేదు ఇంకా మాకు ఉడకదనుకుంటే కుక్కర్లో కూడా సేమ్ ప్రాసెస్తో పెట్టుకోవచ్చు. కొద్దిగా రాళ్ళుప్పు, కారము, ఈ రుబ్బుకున్న పేస్ట్ అంతా వేసి బాగా కలిపేసుకొని మిక్సీ గిన్నె కడిగిన వాటర్ మాత్రమే యాడ్ చేశాను. స్టవ్ సిమ్లో పెట్టి ఒక 20 నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి మూత పెట్టి. అప్పుడు మనకి అడుగంటకుండా నీట్గా చక్కగా ఉడుకుతుంది. చాలామంది సొరకాయ గట్టిగా ఉంటే తినడానికి ఇష్టపెట్టుకోని వాళ్ళు కుక్కర్లో వేసుకుంటే చాలా మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది. లేదు కూరలాగే మాకు కావాలంటే ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. నేను రైసు కొద్దిగా కాబట్టి ఇలా పెట్టాను, ఎందుకంటే మా ఇంట్లో రైస్ కొంతమంది, కొర్రలు కొంతమంది తింటారు కాబట్టి రెండు ఒకటేసారి అయిపోతాయని ఇలా పెట్టుకున్నాను. చాలామంది ఇప్పుడు అల్యూమినియం దాంట్లో వండడానికి ఇష్టపెట్టుకోరు కాబట్టి అలాంటప్పుడు కుక్కర్లు ఇక మార్చేస్తున్నారు, పడేస్తున్నారు. అలా చేయకుండా స్టీల్ గిన్నెల్లో ఇలా పెట్టుకుంటే మనకు ఆరోగ్యంగా ఉంటుంది. ఆ కుక్కరు ఇలా ఉపయోగపడుతుందని హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనం బయట స్టీల్ సామాన్లకి ఇవ్వాలంటే అమ్మో అప్పుడు అంత పెట్టుకున్నాం ఆ కుక్కర్ ఇవ్వడం అవసరమా అనిపిస్తుంది. ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా రెండు ఒకటేసారి అయిపోతాయి. అలాగే కర్రీస్ కానీ కూరగాయ ముక్కలు కానీ అవి కూడా పెట్టుకోవచ్చు. టేస్ట్ అయితే కూర చాలా చాలా బాగుందండి. లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసుకోండి, నాకు లేదని వేసుకోలేదు. టేస్ట్ చాలా బాగుంది, ట్రై చేయండి.